జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మీనరాశి వారి యొక్క వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే జన్మరాశిలో శనైశ్వరుడు, ద్వితీయంలో శుక్రుడు, అర్ధాష్టమ రవి గురులు సంచారం, షష్టమంలో కుజకేతువులు, లాభస్థిత చంద్రుడు, ద్వాదశలో రాహు సంచారం. ఇక మీనరాశి వారికి జన్మరాశిలో శని, ఏలినాడు శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. అయితే ఈ రాశి వారికి లాభస్థిత చంద్రుడు, ద్వాదశ రాహు, జన్మలో శనైశ్వరుడు. మరి ప్రయాణాత్యధికంగా ఉండటం, శ్రమ ఎక్కువగా ఉండటం, ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోవటం, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, వెనువెంటనే వరుసగా చిన్న చిన్న సమస్యలు కొద్ది కొద్దిగా మనం లాక్ చేస్తూ ఉంటాడు. అయితే జన్మశని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీనరాశి వారు మనోధైర్యంతో, దైవ బలంతో, చాకచక్యంగా పరిహారంతో ముందుకెళ్ళిపోవచ్చు. మరి ఎలానండి ఇన్ని సమస్యలు వస్తాయి? అందుకని మీనరాశి వారికి అసలు లాభస్థిత చంద్రుడి సంచారం వల్ల మానసికమైనటువంటి ధైర్యంతో ప్రతి సమస్యకు పరిష్కారాన్ని వెతుకుతూ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవచ్చు. అయితే జన్మశనేశ్వరుడి యొక్క ప్రభావం, షష్టమ కుజకేతుల యొక్క సంచారం, ఇచ్చిన హామీల సమయానికి నిలబెట్టుకోలేకపోవటం, ఇచ్చిన మాటలు కొంత ఆలస్యంగా జరగటం, వృత్తి వ్యాపారాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం పెరగటం, ఆర్థికంగా సహాయ సహకారాల విషయంలో కొంత ఆలస్యంగా జరగటం, అంటే మనం అనుకున్న దానికి జరిగేదానికి కొంత గ్యాప్ అనేది ఏర్పడుతుంటుంది. అయినప్పటికీ కూడా ద్వాదశ రాహు సంచారం వల్ల ముఖ్యంగా మీనరాశి వారికి ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ లేకుండా చేసుకోండి. మన కింద వారితో సానుకూలంగా ముందుకు వెళ్ళండి. చేసే కార్మికులకు, కర్షకులకు శ్రమ అత్యధికంగా ఉండటం, ఒత్తిడి భారం పెరగటం, రుణ సమస్యలు పెరగటం, కోపం పెరగటం, అన్యోన్య దాంపత్యంలో అనవసరమైనటువంటి సమస్యల వల్ల మనకు ప్రతికూల పరిస్థితులు పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు iron, oil, speculations, motor field లాంటి వ్యాపారాలు చేసేటువంటి మీనరాశి వారికి పెట్టుబడుల విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఇక ఉద్యోగస్తులు మీ ఉద్యోగ ప్రయత్నాలకు, మీ శ్రమకు, మీ కష్టానికి చక్కటి ఫలితాలు లాభిస్తాయి. సుదూర ప్రాంతాల్లో మీకు ఉద్యోగ బదిలీలు అవ్వటం, అనుకున్నటువంటి కార్యాచరణ విషయంలో ఒత్తిడితో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకోవటం, మరి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి ఉద్యోగాన్ని మధ్యలో విరమించేటువంటి పరిస్థితుల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి చేసే ఉద్యోగాలు మధ్యలో వదిలేయకండి. మంచి అవకాశాల కోసం ఎదురు చూసేవారు కొంత విజయాన్ని సాధించుకుంటారు. సమయం కోసం ఎదురు చూడండి. సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. అనవసరమైన అనిశ్చిత వాతావరణం పెంచుకోకండి. ప్రతి చిన్న సమస్యల్లో కూడా మీరు మరి ఎక్కువగా ఆలోచనా ధోరణి వల్ల, అనవసరమైన వ్యవహారాల వల్ల సమస్యలు కొని తెచ్చుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.
కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారికి వారం ప్రారంభంలో శుభ ఫలితాలు కలుగుతాయి. వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. దైవిక బలంతో ముందుకెళ్తే ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకుంటారు. Iron oil speculations, transactions, financial finance వ్యాపారాలు, లిటిగేషన్, లీగల్ కోర్టు సమస్యల విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీనరాశి వారికి అసలు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. మీనరాశి వారు ప్రతిరోజు కూడా చక్కగా శ్రీ హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. అలాగే శనివారం రోజు విశేషంగా నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. నవగ్రహాల్లో శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోండి. నల్లద్రాక్ష పళ్ళను శనైశ్వరుడి దగ్గర వదిలేసేయండి. అనవసరమైనటువంటి ధన రుణ సమస్యలు పెంచుకోకండి. ఆలోచనతో ముందుకెళ్ళండి. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. ముందస్తు ప్రణాళికతో సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మీనరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా శ్రీ మాతంగి కవచాన్ని చదువుకోండి. శ్రీ ఓం శ్రీ రాజమాతంగి నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవటం వల్ల ఉద్యోగ మార్పులు, ఉద్యోగ అభివృద్ధి, ఉద్యోగ సమస్యలో ఉండేటువంటి వారి నుంచి ఉపశమనం కలిగి మనోధైర్యంతో ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.